అయ్యో చాలండి, మొత్తం అంతా ఒకరోజే తాగేస్తే రేపటి నుంచి ఏం తాగాలి?
రేపటి నుంచి కావాలంటే ఇంకో 100 డబ్బాలు తప్పితాను, ముందు తాగు. ఏటి తాగవే?
మొట్టమొదటిసారి బిడ్డ కోసం తాగుతున్నాను కదా, ఒకసారి దేవుడు దండం పెట్టుకొస్తాను.
అవునవును నిజమే, వెళ్ళరా.
ఏంటి గౌరీ?
అమ్మా, మిమ్మల్ని చంపాలని చూస్తున్నారు ఆ రాక్షసులు.
గౌరీ, ఏం నువ్వు అనేది?
అవునమ్మా, మీ నాన్నగారు తెచ్చిన కుంకుమ పూలో గన్నేరు పప్పు కలిపి అబ్బాయి గారికి ఇచ్చారు. అది విషమని తెలియక ఆయన మీకు పాలలో కల్పిస్తున్నారు. తాకండమ్మా, చచ్చిపోతారు.
ఏ త్వరగా రావే, పాలు చల్లారిపోతాయి. ఏంటి పూజ బా? ఏంటి కత్తి?
ఇది తీసుకుని మీ చేతులతో నన్ను నరికేయండి.
ఏంటి నీకేమన్నా పిచ్చి పట్టిందా ఏంటి? నేను నిన్ను చంపడం ఏంటి?
ఎవరూ పెట్టిన విషం ఇచ్చి చంపే కన్నా మీ చేతులతోనే చంపేయండి, హాయిగా చచ్చిపోతాను.
విషయం ఏంటి? ఓహో, ఇందాక సరదాగా నేను విషయం అంటే నిజం అనుకున్నావా? ఓసి పిచ్చిదానా,
మీరు సరదాగా అన్నది నిజం. ఆ కుంకుమ పువ్వులో విషం ఉంది.
దాంట్లో విషం ఉందా? అది తెచ్చింది మీ నాన్నే.
మా నాన్న తెచ్చినప్పుడు అది వట్టి కుంకుమ పువ్వే. మీ అమ్మ చేతిలోకి వచ్చాక విషమైంది. ఆవిడే దానిలో విషం కలిపింది. మీ ప్రియాతి ప్రియమైన అమ్మ, మీ కంటికి దేవతలా కనిపించే మీ అమ్మ విషం కలిపిందంటే నమ్మలేకపోతున్నారు కదూ? మీరనుకున్నట్టు మీ అమ్మ నాగదేవత కాదండి, నాగపాము. తన పిల్లల్ని తనే చంపుకు తినే విష పురుగు.
మా అమ్మ దేవతే దేవత. ఆ దేవత విషయం కలిపిందంటే
మీరు నమ్మరండి, నాకు తెలుసు. అందుకే నన్ను చంపేమంటున్నాను.
మరొకరు ఆ మాట అనుంటే మరో క్షణంలో చంపేశావండి. కానీ ఇంకా పనిచేయలేదంటే నీ మాట మీద విలువ ఉండబట్టి. మా మామయ్య దొంగ అన్నావు నమ్మాను, మా తమ్ముడు మోసగాడు అన్నావు నమ్మాను. కానీ మా అమ్మ హంతకురాలంటే నమ్ముతాను అనుకున్నావా? ఆ పాలల్లో విషం కలిసిందని కలిపింది మా అమ్మాయినని ఎవరు చెప్పారు? ఎలా తెలిసింది? ఇది నిజమని నువ్వు నిరూపించకపోతే నిన్ను నిజంగా నరికేస్తాను. చెప్పు చెప్పు.
నిజంగా ఈ పాలల్లో విషం ఉందండి. ఇందులో విషం కలిపింది మీ అమ్మే. కావాలంటే మీ అమ్మని పిలిచి పాలు తాగమనండి.
పిలవరే, ఈ విషం తాగి మీ అమ్మ చచ్చిపోతుందని భయపడుతున్నారా? మీ అమ్మ మీద మీకు చాలా నమ్మకం ఉంది కదండి, పిలిచి తాగమనండి, పిలవండి.
తాగమంటానే, ఇప్పుడే పిలిచి తాగమంటాను. కానీ మా అమ్మ ఈ పాలు తాగి చచ్చిపోతే, ఈ పాలల్లో విషం కలిపిందని నువ్వు వేసిన నిందకు చచ్చిపోతుంది, గుండె పగిలి చచ్చిపోతుంది.
అయ్యో భగవంతుడా, ఇప్పటికైనా మీ పిచ్చి నమ్మకాన్ని వదిలిపెట్టండి, ఆవిడ మాయలోంచి బయటపడండి. నేను చెప్పేదంతా నిజమండి. నా కడుపులో పెరుగుతున్న బిడ్డ మీద ఒట్టేసి చెప్తున్నాను, ఆ పాలల్లో విషం ఉంది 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 ఉందండి.
సరే, ఈ పాలల్లో విషం ఉందనే కదా, అది రుజువు చేయటానికి ఈ పాలు మా అమ్మే తాగనక్కర్లేదు, నేను తాగినా చాలు.
తాగద్దండి. పాపిష్టిదాన్ని, మీరింత పని చేస్తారని ఊహించుంటే పాలైనా తాగేదాన్ని. ఏమండి, రండి, డాక్టర్ దగ్గరికి వెళ్దాం రండి.
అక్కర్లేదు, నేను తాగింది విషం కాదు, పాలు.
అయ్యో, నేను మీకు ఎలా చెప్పను? గౌరీ, గుమస్తా గారు, గౌరీ, గౌరీ, రాక్షసి, నా బొట్టు చెరిగిపోతుంది, నా మాంగళ్యం తెగిపోతుంది. ఆయన చావు బతుకులో ఉన్నారు, వచ్చి చెప్పవే. ఆ పాలల్లో విషం ఉందని డాక్టర్ దగ్గరికి వెళ్ళాలని చెప్పవే, నోరు తెరిచి చెప్పు. అమ్మా మహాతల్లి, ఓడిపోయినమ్మా, నీ ముందు తలెత్తుకోలేని విధంగా ఓడిపోయినని ఒప్పుకుంటున్నాను. నా భర్తను నాకు దక్కించు, ఆయన ఎలాగైనా డాక్టర్ దగ్గరికి పంపించు. ఇంత ప్రాధేయపడుతున్నా కూడా నీ మనసు కరగడం లేదా? ఆయనకేమన్నా అయితే నువ్వు కోరుకున్న ఆస్తి కూడా నీకు దక్కదు. కనీసం ఆయన దగ్గరైనా ఉండు, నేను వెళ్ళి డాక్టర్ని తీసుకొస్తాను.
అమ్మా, అదేమవుతుందో విన్నావమ్మా? కోడలు మనవడినో మనవరాలనో కనిస్తాను నువ్వు గంపడాస్తో ఎదురు చూస్తుంటే అదేం విషం కలిపా ఉంటుంది. అత్తకి కోడలికి పడకపోవచ్చు, అంచేత దాన్ని నువ్వు సాధిస్తున్నావనో తిడుతున్నావనో కొడుతున్నావనో చెప్పొచ్చు. అంతేగాని ఇలాంటి లేనిపోని అని చెప్తే ఎలా నమ్ముతానమ్మా? వెళ్ళిందిగా డాక్టర్ని తీసుకురావటానికి, రాని ఆయనే చెప్తాడు ఆ పాలలో విషం లేదని. అసలు ఏ తల్లైనా బిడ్డకు విషం పెడుతుందా? అమ్మంటే ప్రాణం పోసే దేవతే కాని ప్రాణం తీసే దెయ్యం కాదు.
మా నాన్న తెచ్చినప్పుడు అది వట్టి కుంకుమ పువ్వే, మీ అమ్మ చేతిలోకి వచ్చాక విషమైంది. ఆవిడ దాంట్లో విషం కలిపింది.
నేను నీకు పిన్నిని కాదు బాబు, అమ్మని. నా కడుపులో పెరుగుతున్న బిడ్డను బలి తీసుకో.
అమ్మా వద్దమ్మా, నువ్వు తల దించుకోవద్దు, నేను భరించలేను. బిడ్డ పుట్టగానే అమ్మా అనే మాట నేర్చుకుంటాడు. ఆ తర్వాత బళ్ళోకి వెళ్ళి ఎన్నో మాటలు నేర్చుకుంటాడు. కానీ నేను బళ్ళోకి వెళ్ళలేదు. నీ ఒళ్ళు అమ్మా అనే మాట దగ్గరే ఆగిపోయాను కదమ్మా. ఆ రెండు అక్షరాలు తప్ప మూడో అక్షరం కూడా నేర్చుకోలేదు కదమ్మా. మరి నాకెందుకమ్మా ఈ శిక్ష? ఈ రక్తం చూసావమ్మా, అమ్మా అమ్మా అనే కొట్టుకుంటుంది. నన్ను ముక్కలు ముక్కలుగా నరికినా కూడా నా చివరి రక్తపొట్టు అమ్మా అనే అంటుందమ్మా. ఎందుకమ్మా నీ కోడలను చంపాలనుకున్నావు? ఈ వెధవ ఆస్తి కోసమా? నిజంగానే నీకు ఆస్తి కావాలనుకునుంటే దొరబాబు ఈ కాగితం మీద ఒక్క సంతకం మొక్కు పెట్టరా అని ఒక్క మాట ఒక్క మాట అనుంటే ఈ ఆస్తి మొత్తం నీ కాళ్ల ముందు పెట్టేవాడిని కదమ్మా. ఒరే, నీ మీద నా ప్రేమ చచ్చిపోయింది, నువ్వు కూడా చచ్చిపోరా అని ఒక్క మాట అనుంటే సంతోషంగా నేనే చచ్చిపోయేవాడిని కదమ్మా. ఇప్పుడు ఈ విషయం ఇచ్చి నువ్వెందుకమ్మా హంతకురాలువయ్యావు? నేను చచ్చిపోతున్నానమ్మా. ఇన్ని రోజులు దేవతలా ఉన్న మా అమ్మని హంతకురాలను చేశానన్న బాధతో చచ్చిపోతున్నా. అమ్మా, ఒక్క కోరిక, ఆఖరి కోరిక. మన ఇళ్లలో ఆడవాళ్ళు శ్మశానానికి రారు. నా కోసం నువ్వు రావాలి. నా తలకర నువ్వే పెట్టాలి. నీ చేతుల్లో పెరిగాను, నీ చేతుల్లోనే పోవాలి.